లంబాడిపల్లిలో ఘనంగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతి వేడుకలు. పేద, బడుగు, బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆంధ్రప్రదేశ్ దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి తెలుగు రాష్ట్రాల ప్రజలకు చేసిన సేవలు మరవలేమని, రాజశేఖర్ రెడ్డి మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమని లంబాడిపల్లె కాంగ్రెస్ నాయకులు, వారి అభిమానులు ఆవేదన వ్యక్తం చేశారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం లంబాడిపల్లె గ్రామంలో సోమవారం మాజీ సీఎం రాజశేఖర్ రెడ్డి జయంతి వేడుకలకు కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు చందబోయిన సంపత్ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ, ఆ మహనీయుడు ప్రవేశపెట్టిన రైతుల రుణమాఫీ, ఉచిత విద్యుత్, ఆరోగ్యశ్రీ పథకం, పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, ఇందిరమ్మ ఇండ్లు, వృద్ధులకు, వికలాంగులకు పెన్షన్లు, అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని గుర్తు చేశారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి లేని లోటును ఎవరూ పూడ్చలేరని వారి అభిమానులు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు చందబోయిన సంపత్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి ఐరెడ్డి సత్యనారాయణ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ మాజీ అధ్యక్షులు కాటం సంజీవరెడ్డి, కాటం సంపత్ రెడ్డి, గ్రామశాఖ ఉపాధ్యక్షులు వంగాల రాఘవరెడ్డి, సీనియర్ నాయకులు పింగిలి సంపత్ రెడ్డి, చందబోయిన రాజు యాదవ్, బండారుపల్లి రాజు, హనుమన్ల కనకారెడ్డి, చందబోయిన పరశురాములు, లక్ష్మయ్య, కయ్యం మహేందర్, హనుమన్ల కనకారెడ్డి, జంగ రమణారెడ్డి, హనుమన్ల రాజు.
జిందాబాద్, జిందాబాద్.
వైఎస్ఆర్ జిందాబాద్.
జిందాబాద్.
వైఎస్ఆర్ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
వైఎస్ఆర్ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
వైఎస్ఆర్ జిందాబాద్.
ఈరోజు లంబాడిపల్లె గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో మహనీయులు, కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క 75వ జయంతి పుట్టినరోజు వేడుకలు పురస్కరించుకొని గ్రామంలో అంగరంగ వైభవంగా ఆయన యొక్క పుట్టినరోజు వేడుకలు చేసుకోవడం జరిగింది. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆనాడు 2004లో ప్రమాణ స్వీకారం చేసే ముందు ప్రజలకు ఒక వాగ్దానం ఇచ్చాడు. నేను కనుక ప్రమాణం చేసిన తర్వాత నేను కనుక అధికారంలోకి వస్తే తప్పకుండా రైతులకు ఉన్నటువంటి రుణమాఫీపై తొలి సంతకం చేస్తానన్నాడు. ఆ యొక్క మాట కట్టుబడి ఆనాడు ఆయన యొక్క ప్రమాణ స్వీకారం తర్వాత రైతులకు ఉన్నటువంటి వేల కోట్ల రూపాయలు బకాయిలను మరి రుణమాఫీ చేసి తొలి సంతకం చేయడం జరిగింది. అదేవిధంగా విద్యుత్ బకాయిలపై కూడా సంతకం చేసి ఆ యొక్క ఆనాడు రైతులకు ఉన్నటువంటి కష్టాలలో తన వంతు సహకారం ఆదుకొని ఆనాడు రైతుల గుండెలో వెలుగులు నింపినటువంటి మహానీయుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈ యొక్క ఉచిత పథకాలకు నాంది పలికినటువంటి వ్యక్తి ఎవరంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా ఆనాడు ప్రజలకు కావాల్సినటువంటి ఆరోగ్య సౌకర్యాల గురించి కూడా మరి ఆరోగ్యశ్రీ పథకాన్ని ఏర్పాటు చేసి, అదేవిధంగా పల్లెల నుండి నగరాలకు చేరుకోవాలంటే కూడా ఆనాడు అంబులెన్సులను కల్పించినటువంటి మహనీయుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర గారు అని చెప్పుకోవచ్చు మనం ఇప్పుడు. అదేవిధంగా అంతేకాకుండా 2004 వరకు లంబాడిపల్లె గ్రామం లోపల ఇంజనీరింగ్ చేసినటువంటి వ్యక్తి ఒకే వ్యక్తి ఉండే లంబాడిపల్లె గ్రామం లోపల 2004 కంటే ముందుగా. ఎందుకంటే లక్షలాది రూపాయల ఫీజు అవుతుంది కాబట్టి ఆనాడు ఆయన ఏం చేశాడు, రాజశేఖర్ ఏం చేశాడు, ఎవరైతే ఇంజనీరింగ్ విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉచితంగా చదువుకోవచ్చు అని ఉచితంగా చదువుకోవాలని ఆనాడు మరి ఫీజు ఇది మనకు ఏది రియంబర్స్మెంట్ ప్రకటిస్తే ఇవాళ లంబాడిపల్లె గ్రామం లోపల దాదాపుగా వందలాది విద్యార్థులు కూడా ఈ యొక్క ఇంజనీరింగ్ విద్యను పూర్తి చేసి ఇవాళ లక్షల రూపాయల జీతాన్ని మరి ఆర్జిస్తూ ఉన్నారు. అదేవిధంగా నగరాలలో కూడా వేలాది మంది కూడా నివసిస్తున్నారంటే అదంతా కూడా రాజశేఖర్ గారి పుణ్యమే. అంతేకాకుండా ఆనాడు ఇల్లు కట్టుకుంటామంటే కూడా ఎవరికి 10 రూపాయలు లేకుండే మరి రాజశేఖర్ రాగానే వెంటనే కట్టుకున్న వారందరూ కూడా 70-80 వేల రూపాయలు ఇచ్చుకుంటూ కూడా మళ్ళీ లోన్లను కూడా మనకు మంజూరు చేయడం జరిగింది. అంతేకాకుండా ఇవాళ ఉత్తర తెలంగాణలోకి మరి వర్షాలు పడుతున్నాయి, పంటలు పడతాయి, మరి రైతులందరూ కూడా బాగుండాలని వెంటనే ఆయనే ప్రమాణ స్వీకారం చేయగానే మరి కాళేశ్వరానికి నాంది పలికినటువంటి వ్యక్తి కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు మరి పెన్షన్ సౌకర్యాన్ని కూడా కల్పించినటువంటి మహనీయుడు కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారు. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి ఆయన ప్రవేశపెట్టినటువంటి ఉచిత పథకాలు లబ్ధి పొందని ఏ ఒక్క వ్యక్తి కూడా ఆనాడు ఉమ్మడి స్టేట్లో లేరు. కాబట్టి దురదృష్టవశాత్తు మరి కాలము మరి ఆయన తీసుకొని పోయినారు. మరి రాజశేఖరుడు మరణించినప్పుడు కూడా తప్పకుండా ఆయన తెలంగాణ ఆంధ్ర ప్రజలలో మరి చిరస్థాయిగా నిలిచే ఉన్నాడు. మరి ఎప్పుడు కూడా ఆయన భగవంతుని రూపం లోపల మరి అందరినీ కూడా చల్లగా ఆయన యొక్క ఆశీస్సులు అందజేయాలని ముందు ముందు కూడా మరి రైతుల పక్షాన కూడా, విద్యా పక్షాన కూడా, వైద్యం పక్షాన కూడా రాజశేఖర రెడ్డి అడుగు జాడల్లో ఈనాడు ప్రభుత్వాలు నడుస్తున్నాయి. ఇంకా కూడా ముందు ముందు కూడా ఆయన పెట్టిన స్కీములు కూడా ఇవాళ ప్రపంచ దేశంలో అమెరికాన్ అయితేంది, కెనడా అయితేంది, రష్యా అయితేంది, తప్పకుండా ఈయన ప్రవేశపెట్టినటువంటి స్కీములను కూడా అన్ని దేశాలు ఆదర్శంగా తీసుకొని వాళ్ళ వాళ్ళ దేశాలలో కూడా మరి ఉచిత పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి ఈ రోజున లంబాడిపల్లె శాఖ ఆధ్వర్యం లోపల డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క రైతులకు, కార్యకర్తలకు, యువకులకు, విద్యార్థులకు అందరూ కూడా పేరు పేరున మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
గ్రామంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అపూర్వమైన పెద్ద లీడర్, ఎంత పెద్ద లీడర్ అంటే ఇక అట్టి రాజశేఖర రెడ్డి అసలు లీడరు రెండు రాష్ట్రాలల్లా పూర్వంలో కూడా ఎన్నడూ కూడా మనం చూడలేనటువంటి లీడరు అతను. జయంతి సందర్భంగా మా లంబాడిపల్లె గ్రామ ప్రజలందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి రాజశేఖర రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలను చూస్తే అపురూపమైన సంక్షేమ పథకాలు, ఏ పథకం కూడా తీసేయని పథకాలు పెట్టిండు. ఏ పథకాన్ని ఆరోగ్యశ్రీయే కానివ్వండి, ఫీజు రీయింబర్స్మెంటే కానివ్వండి, స్త్రీలకు పింఛన్లే కానివ్వండి, రైతు బంధు, అప్పుడు రైతు బంధు లేకుంటే రుణమాఫీ కానివ్వండి, రైతులకంటే తినలేని సేవ చేసిండు. ప్రతి ఒక్క రైతుకు పైప్ లైన్ వేసుకోనన్నా, కరెంటు మోటార్ తెచ్చుకోనన్నా, కరెంటు బాయిలు తవ్వుకోనన్నా కూడా, బావులు తవ్వుకోనన్నా కూడా ఎన్నో రైతుల గురించి అయితే ఏ సర్కారు చేయలే, ఇప్పటికి చేయలే, ఇవరకు కూడా మనం చేసేటోళ్ళని చూడం కూడా. అంత డెవలప్మెంట్ చేసి ఆరోగ్యశ్రీ అంటే, ఆరోగ్యశ్రీ అంటే ప్రతి ఒక్కరు పాప చిన్న చిన్న కుటుంబం వల్ల వాళ్ళకు గుండె జబ్బొస్తే వాళ్ళకు అప్పులు చేసుకోలేక వాళ్ళకు ఏ పైసలు లేకుండా ఇబ్బందులు పడకుండా ఉండే పిల్లలను ఎంతో మందిని బతికించాల్సిన రాజశేఖర రెడ్డి గారికి మనం ఏమిచ్చి కృతజ్ఞతలు తెలిపినా ఏమిచ్చినా మన రుణం ఆయన రుణం తీరలేదు. కాబట్టి ఆయన కూడా మళ్ళా జన్మెత్తి ఈ రెండు రాష్ట్రాలను అభివృద్ధి చేయాలని నేను ఎంతో కోరుకుంటున్నా.
లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి వేడుకలు ఘనంగా చేసుకోవడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు గతంలో ఎన్నో కార్యక్రమాలు పేదలకు, బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలబడి ఒక మహనీయుడు అతను. అందుకోసమే అతని జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ అతని పుట్టినరోజు వేడుకలు మా గ్రామంలో స్వీట్లు పంచుకొని ఘనంగా నిర్వహించడం జరిగింది.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి, ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి మన చిగురుమామిడి మండలం లంబాడిపల్లె గ్రామశాఖ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సేవలు చిరస్మరణీయం. వారి సేవలు కొనియాడని వ్యక్తి అనేది ఉమ్మడి రాష్ట్రాలలో, తెలుగు ఉమ్మడి రాష్ట్రాలలో ఎవరు కూడా లేరు. ప్రతి ఒక్క గడప గడపకు ఆయన సేవలు పొందినవారు, ప్రతి ఒక్కరు కూడా ఆయన సేవలు పొందినవారే. ఇందాక పెద్దలు చెప్పినటువంటి రైతు రుణమాఫీ అయితేమి, రైతులకు ఉచిత కరెంట్ అయితేమి, వృద్ధులకు పింఛన్లు అయితేనేమి, ఇండ్లు లేని నిరుపేదలకు ఇండ్లు అయితేనేమి, మొదలగున్నటువంటి మంచి మంచి కార్యక్రమాలు అన్నీ కూడా వైఎస్ఆర్ దగ్గర నుంచెలే ప్రారంభమైనాయి. వైఎస్ఆర్ గారే ప్రారంభించారు. ముఖ్యంగా అంబులెన్స్, హెల్త్, ఇప్పుడు గరీబులకు, చిన్న పేద నిరుపేదలకు ఆపద వచ్చిందంటే అందుబాటులో ఉన్నటువంటి 108 సౌకర్యాన్ని ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించారు. ఇలాంటి మరెన్నో సేవలు కూడా అతను ప్రారంభించి శత్రువులు కూడా అతను కొనియాడేటువంటి రీతిలో సేవలు చేయడం జరిగింది. అలాగే మన రాష్ట్రాన్ని చూసి వైఎస్ఆర్ ప్రవేశపెట్టినటువంటి పథకాలు చూసి పొరుగు రాష్ట్రాలు కూడా ఇటువంటి ఆయన చేసినటువంటి పథకాలను అనుసరించడం జరిగింది. అలాగే ఈరోజు జరుపుకున్నటువంటి మన లంబాడిపల్లె గ్రామ కార్యకర్తలకు, తోటి లీడర్స్కు, తోటి కార్యకర్తలకు మరియు యువకులకు, రైతులకు అందరికీ కూడా వైఎస్ఆర్ జయంతి తరపున పాల్గొన్నందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.